సిద్దిపేటలో ప్రజలు హోలీ సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఒకరికి ఒకరు రంగులు పూసుకుంటూ హోలీ పండుగ జరుపుకున్నారు. చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ హోలీ పండుగను కేరింతలు కొడుతూ ఉల్లాసంగా ఉత్సాహంగా జరుపుకున్నారు. భారత సంస్కృతిలో హోలీ పండుగ అని ప్రజలు తెలిపారు. సిద్దిపేట ఏసీపీ ఆఫీస్లో ఏసీపీ మధు జర్నలిస్టులతో కలిసి హోలీ పండుగలో పాల్గొన్నారు. కేరింతలు కొడుతూ డాన్సులు చేశారు. బీజేపీ నాయకులు ఘనంగా హోలీ సంబరాలు నిర్వహించారు. భారత్ మాతాకి జై అంటూ నినాదాలు అందించారు. పట్టణ ప్రజలకు అందరూ హోలీ పండుగ శుభాకాంక్షలు తెలిపారు.
కార్యాలయంలో హోలీ సంబరాలు చేసుకొని ఘనంగా నిర్వహించడం జరిగింది. సిద్దిపేట జిల్లా ప్రజలకు, సిద్దిపేట జిల్లా బీజేపీ కార్యకర్తలకు, నాయకులకు, మహిళలకు, ముఖ్యంగా విద్యార్థి యువతకు హోలీ శుభాకాంక్షలు. ఈ హోలీ సందర్భంగా అందరూ సుఖ సంతోషాలతో, అష్ట ఐశ్వర్య ఆయురారోగ్యాలతో చల్లగా ఉండాలని ఆ శ్రీరామచంద్రుడిని వేడుకుంటూ, ఈ సంబరాలు జరిగేటప్పుడు కొంచెం జాగ్రత్తలు పాటించి కొన్ని ప్రమాదాలకు గురికాకుండా ఉండాల్సిందిగా కోరుతా ఉన్నాను.
అన్ని గ్రామాల్లో కూడా పొద్దున్న నుంచి చాలా పెద్ద ఎత్తున సంబరాల్లో పాల్గొనడం చాలా సంతోషకరం. ఈ పండుగ సందర్భంగా ప్రతి ఒక్కరూ ఇందులో భాగస్వాములే సుఖ సంతోషాలు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, కులాలకు మతాలకు అతీతంగా కూడా ఈరోజు సిద్దిపేట నియోజకవర్గ క్యాంప్ కార్యాలయంలో హోలీ పండుగ సంబరాలు కూడా మేము ఘనంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా నేను యువకులకు కూడా ఒకటి సలహా ఇవ్వదలుచుకున్నా ఉన్నాను. దయచేసి హోలీ ఆడిన తర్వాత మీరు ఈత కొట్టడానికి చెరువుల దగ్గరికి, బావుల దగ్గరికి పోయేటప్పుడు మద్యం సేవించడం కానీ ఇలాంటి కార్యక్రమాలు చేయకుండా తల్లిదండ్రులు కూడా తమ పిల్లల పట్ల తగు జాగ్రత్త పాటించాలని నేను కోరుకుంటా ఉన్నాను.